పరిస్థితుల్లో యోనాను సముద్రంలో పడేసినప్పుడు ఆ సముద్రపు లోతుల్లో దేవుని మహాకృప యోనా కోసం ఒక పెద్ద చేప రూపంలో కాచుకొని కూర్చుందండి. యోనా వచ్చేసేయ్, నీకు నువ్వు రెండవ ఛాన్స్ ఇస్తా, రెండవ అవకాశం ఇస్తా, నిన్ను గొప్ప సేవకునిగా వాడుకుంటా, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు, పశ్చాత్తాపడ్డావు, నీకు అద్భుతమైన భవిష్యత్తును ఇస్తా, వచ్చేయ్. యోనా సముద్రంలో దూకాడో లేదో దేవుని కృప అనే చేప వచ్చి యోనాను ఏం చేసింది? మింగేసింది. యోనాను తీసుకెళ్ళి గట్టు మీద పడేసింది. యోనా, నువ్వు తప్పిపోయావు, కానీ నీ పట్ల నేను శ్రేష్టమైన తలంపులు కలిగి ఉన్నాను యోనా, నీకు సెకండ్ ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నాను యోనా, వెళ్ళు, నీ పని నువ్వు చేయి యోనా, సత్యాన్ని ప్రకటించు యోనా, సత్యస్వరూపుడైన నన్ను వాళ్ళకి పరిచయం చేయి యోనా. వెళ్ళాడు, దేవుని గురించి ప్రకటించడం మొదలు పెట్టాడో లేదో నినివే పట్టణము పట్టణం మోకాల మీదకి వచ్చిందండి. రాజు మొదలుకొని పేదవాడి వరకు ఉపవాసం ఉండి గోనె పట్టలు ధరించి ఏడ్చి పశ్చాత్తాపడ్డారండి. యోనా ప్రకటించిన దేవుని వాక్యమును బట్టి నినివే పట్టణము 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 రక్షించబడింది. ప్రపంచంలో ఒక పట్టణంలో ప్రతి ఒక్కడూ రక్షించబడిన సందర్భం ఈ భూమి మీద ఏదైనా ఉంది అంటే ఒకే ఒక్కసారి తన తప్పును ఒప్పుకొని దేవుని చేతిలో పడినటువంటి యోనా చేసిన ప్రసంగం వల్ల ఒక పట్టణం పట్టణమే రక్షించబడింది.